దగా చేయడానికి రైతుల్ని మోసం చేయడానికి అధికారంలో రావడానికి కేసీఆర్ గారి మీద లేని పోని అభండాలు వేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు దగా చేస్తున్నటువంటి విషయం స్పష్టంగా కనిపిస్తుంది రైతుకు ఇప్పటి వరకు ఎకరం ఉన్న ఎకరం ఈ పొలం ఉన్నటువంటి రైతు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డాడు పది ఎకరాల రైతులు ఎవరికైతే ఉండదో లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు పడ్డారు రైతును మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతు పక్షాలు నిలబడి మీరు ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అమలు చేసే వరకు వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి ఇలా బిఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ముందుకొచ్చి నిరసన చెప్పే కార్యక్రమాన్ని చేపట్టాము ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు రైతుకు పెంటానికి ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పిండు ఆ బోనస్ బోకస్త బోకస్త అయిపోయింది బోనస్ బోకస్ చేసినటువంటి కనత రేవంత్ రెడ్డి గారిది రైతు భరోసా పదిహేను వేలకు పరిస్తా అన్నాడు ఇలా పన్నెండు వేలు అంటున్నాడు గత గత పంట ఏదైతే లో ఉన్నదో అక్కడ దానికి ఎగబెట్టిండు అంటే ఇలా కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి ఎంపీటీసీ సర్పంచ్ ఉంది ఎంపీటీసీ ఉంది జిల్లా పరిషత్ ఎలక్షన్లు ఉన్నాయి పిఎస్సి ఎలక్షన్స్ ఉన్నాయి ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మళ్ళొక్కసారి రాష్ట్రాన్ని దగా చేయడం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దగా చేసే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు మళ్ళీ జనవరి ఇరవై ఆరు తారీఖే రైతు బంధు ఇస్తా చెప్పి మాట్లాడుతున్నాం మళ్ళీ అంటే నాకు తెలిసే కాడికి యాసంగిలో మాత్రం ఈ ఇప్పుడు ఒక్క పంట ఇచ్చిందంటే నాలుగు సంవత్సరాలు రైతు బంధు అనేది రైతులు మరుచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రైతు బీమాను మరుచుకోవాల్సి వస్తుంది మరి ఏదైతే రైతులకు రెండు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి రైతుల్ని మోసం చేసిండో దాదాపు ఇరవై లక్షల మంది రైతులకు ఇంకా రెండు లక్షల లెక్క బాకీ పడ్డాడు దాదాపు ఇంకా ఇరవై వేల కోట్లు రైతు రుణమాఫీ కావాలి ఇవాళ ఈ లెక్కను ఇస్తే దాదాపుగా ఇరవై వేల కోట్లు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ కూడా ఎలక్షన్ల స్టంట్ ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లలో అటు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని పార్లమెంట్లో గెలిచిండో అసెంబ్లీ ఎలక్షన్లో హామీల నుంచి గెలిచిండు ఇలా లోకల్ బాడీ ఎలక్షన్లకి మళ్ళొక్కసారి దగా చేసి మోసం చేయడానికి ఇవాళ మళ్ళీ రైతు భరోసా ముందుకు తీసుకొచ్చి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పేసి రైతుల్ని మోసం చేసి ప్రజల్ని మోసం చేసి మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్ గెలవాలనే తంటుతో ముందుకు వస్తుండు ప్రజలకు అంతా అర్థమైపోయింది తప్పకుండా లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారు మిమ్మల్ని తరిమి కొడతారు ಮುಫೈ ಮೂರು ಜಿಲ್ಲಾ